నెల్లూరు జిల్లా ఉదయగిరి రాజకీయాల్లో ముసలం మొదలైంది. తనపై వస్తున్న ఆరోపణలపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాజకీయంగా ఎదుర్కోలేక తనపై కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారంటున్న ఎమ్మెల్యే సురేష్ తో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
ఆశయంగా దూసుకుపోతున్న ఇటు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఇటీవల కాలంలో ఆరోపణలు తీవ్రస్థాయికి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇటీవల మహిళ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో టికెట్ ఇప్పిస్తా అని చెప్పి కూడా ఇటు మోసం చేస్తామని చెప్పి కూడా తీవ్రస్థాయి ఆరోపణలు చేస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే గారు మనవుతున్నారు. సార్ చెప్పండి, ఇటీవల కాలంలో మీ పైన ఆరోపణలు ఎక్కువైపోతా ఉన్నాయి, సొంత పార్టీ వల్లే మీకు ఈ విధంగా వెనుపోటు పడుతుందని తెలుస్తుంది.
లైన్ లైన్ దాటేశారు. అంటే ఇన్ని రోజులు ఏంటంటే వయసులో పెద్దోళ్ళే, ఏ ఎందుకు ఎందుకులే మాట్లాడడం నేనని చెప్పి గౌరవం ఇచ్చే కుటుంబం అది. అంటే నేను చదువుకొని వచ్చాను, చదువుకొని ఈ స్టేజ్కి వచ్చినవాడిని నేను. కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టం విలువ తెలిసినవాడిని నేను. ఒకరిని ఒక మాట అనాలన్నా నాకు చాలా ఒక పదిసార్లు మాట్లా అనుకోని కానీ మాట్లాడు నేను. ఒకరిని హర్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. అది ఆడపడుచు అవ్వచ్చు, ఎవరైనా జెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నేను ఎందుకు హర్ట్ చేయాలి ఒకరిని అనే ఉద్దేశంతో ఉంటాను ఎప్పుడైనా కూడా. వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఆ ఉద్దేశంతో ఉండే కుటుంబం మాది. చదువుకున్న కుటుంబం, చదువు లేని కుటుంబం కాదు, చదువుకున్న కుటుంబం. మా తమ్ముడు డబల్ పిహెచ్డి, దాదాపుగా ఒక యాభై అరవై పేపర్లు పబ్లిష్ అయి ఉంటాయి. ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాం, తమ్ముడు కానీ నేను కానీ, మా కుటుంబం ఉన్న స్థానానికి వెళ్ళింది. మా అమ్మాయి మెడికల్ డాక్టర్ చేస్తూ ఉంది, she will become a good, మంచి పాపులర్ యూనివర్సిటీ నుంచి డాక్టర్ చేస్తూ ఉంది. మా అబ్బాయి ఇంజనీరింగ్ పాపులర్ యూనివర్సిటీ నుంచి, టాప్ టెన్ యూనివర్సిటీస్ నుంచి ఒక యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ చేస్తున్నాడు. చదువుకున్న కుటుంబం. మాకెందుకు ఇది? మా దాని మీద ఇతను ఏంటంటే ఓకే ఒక లైన్ దాటేసి మోరల్గా దెబ్బతీద్దాము, ఓహో అమ్మ బొచ్చు ఇదంతా నేను చాలా చూసా చిన్నప్పటి నుంచి, చదువుకునేటప్పటి నుంచి చూసాం, ఇవన్నీ ఎన్ని కథలు చూడలేదు, ఇవన్నీ నువ్వు నాకు కొత్తగా నేర్పిస్తావు స్టోరీ లేడా, చాలా స్టోరీలు చూసాను నేను. నన్ను ఏమి బొచ్చు కూడా పీకలేరు నన్ను, చెప్తున్నా కదా నేను.
ప్రత్యేకంగా ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని చెప్పి ఆశ చూపాడు అంటున్నారు. ఎమ్మెల్యే టికెట్ ఇప్పించాలంటే మీ స్థాయి కాదు కదా, అది సేమ్ స్థాయి. కానీ మీ పేరు ఎందుకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని చెప్పాడు?
అదే చెప్పించారు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పాపం అనవసరంగా, తల్లి నీకు అదే చెప్తా ఉన్నాను నేను ఇందాక ప్రెస్ మీట్లో అదే చెప్పి, తల్లి నీ చుట్టూ పెద్ద కాన్స్టిట్యూన్సీ నడుస్తూ ఉంది, మిమ్మల్ని బస్సు పట్టిస్తారు వాళ్ళు, మీ కుటుంబాలను బస్సు పట్టిస్తారు, మీలాంటి కుటుంబం మీలాంటి వాళ్ళు ఇంకా కూడా కొంతమంది కూడా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీరు మీలాంటి వాళ్ళని బస్సు పట్టించే కార్యక్రమం ఇది. నేను ఇరవై తొమ్మిది ఎమ్మెల్యే నేను ఇచ్చాను టికెట్, నేను ఇచ్చేది ఏంది నాకు? నేనేమన్నా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అయింది, నేను నేను టికెట్ ఇచ్చేది ఏంది? నేనే సార్ని అడగాలి ఇరవై తొమ్మిదిలో పోయి, సార్ టికెట్ నాకు ఇవ్వండి సార్, సార్ నేనే అడగాలి. నాకు టికెట్ నాకు టికెట్ ఇచ్చేది, నేను టికెట్ ఆమెకి ఇప్పించేది ఏంది, ఎమ్మెల్యే చేసేది ఏంది, ఏమన్నా అర్థం పర్థం ఉంది అసలు ఇది ఆమె చేసే ఆరోపణలు? అసలు నేను జనరల్గా ఇది చెప్పుంటా నేను, మరి అమ్మాయి ఏమైనా వేరే విధంగా అర్థం చేసుకున్నా నాకు తెలియదు. జనరల్గా ఏం చెప్తుంటాం, బాబు గారు కూడా చెప్తుంటారు, ఇది thirty three percent women reservations వస్తున్నాయి, మహిళలందరికీ కూడా పెద్దపీట అయిపోతున్నారు, ఈ రోజు నుంచి పార్టీలో చేసుకుంటా వెళ్తే ఎప్పటికైనా ఏమైనా అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పుంటాం. కానీ అంతేగాని ఇరవై ఇరవై తొమ్మిదిలో నేను ఎమ్మెల్యే నేను చేసేస్తానని చెప్పి పేపర్ మీద రాసేసి నేను ఎవరు రాయడానికి నాకేం సంబంధం?
అయితే సార్, అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలు ఉంటే మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు?
మమ్మల్ని ఎవరు టార్గెట్ చేయట్లేదు, అదిగో అక్కడ వాళ్ళే కదా, ఉదయగిరి నియోజకవర్గం వాళ్ళే ఎవరు టార్గెట్ చేస్తున్నారు, బయట ఎవరు టార్గెట్ చేయట్లేదు. వైసీపీ ప్రతి అసలు విచిత్రమైన పరిస్థితి ఏంది తెలుసా, ఉదయగిరి నియోజకవర్గంలో పద్దెనిమిది నెలల్లో వైసీపీ వాళ్ళు ఎవరు లేరు, పత్తా లేరు. వైసీపీ ప్రతిపక్షం పత్తా లేదు అక్కడ, వాళ్ళు ఎడిపోయారో కూడా తెలీదు.
వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు మన దగ్గరకు వచ్చి పని చేసుకొని పోతున్నారు. మా వాళ్ళు నా మీద కూడా తిడుతుంటారు ఒకసారి, ఏం సార్ వాళ్ళందరికీ పని చేస్తారు, రేపు రాని వస్తే కదా నాలుగు ఓట్లు వస్తే మంచిదే కదా మనకు, మనం మనం మన ఓట్లతోనే మనం గెలవలేం కదా రేపు పొద్దున. అది థిన్ మార్జిన్ ఉండే కాన్స్టిట్యున్సీ అది. అది ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా తక్కువ సార్లు గెలిచింది. మనం అందరినీ ఆదరించాలి, మనం అందరినీ తీసుకొచ్చుకోవాలి పార్టీలోకి, తెచ్చుకుంటేనే మనం బలం అవుతుంది, పార్టీ బలపడుతుంది అని చెప్పి నేను అందరికీ కూడా సర్ది చెప్పుకుంటుంటాను. ఎంతోమంది పనులు చేసుకొని వెళ్తున్నారు మన దగ్గరికి వచ్చి. అది పరిస్థితి. అక్కడ ఎవరు లేడు, ఒక ఐదారు మంది ఏడెనిమిది మంది వచ్చి నిలబడడానికి నిల్చో చుట్టుపక్కల నిల్చోవడానికి కూడా ఎవరు లేడు. వీళ్ళు వర్గాలు అంటారు, మళ్ళీ ఏం వర్గాలు, వర్గాలు లేనే లేవాడు ఉదయగిరి నియోజకవర్గం.
ఫైనల్గా మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు, ఇది లైన్ దాటారు. నేనంటే నేను లైన్ దాటకుండా ఉంటే నేను పెద్దగా ఇంత ఇంత హార్ష్గా నేను మాట్లాడి ఉండేవాడిని కాదు. లైన్ దాటారు కాబట్టి పర్సనల్ పర్సనల్గా వచ్చారు కాబట్టి నా మీదకి ఒక స్టేజ్లో వచ్చారు. ఇది అంటే ఏదో జాబ్ ఒప్పిస్తాం, ఏదో అది అది చేస్తాం ఇది చేస్తాం వచ్చి, కానీ నెక్స్ట్ స్టేజ్ ఏం చేస్తాం ఏం మాట్లాడతారో కూడా నాకు తెలియదు. నెక్స్ట్ స్టేజ్ ఏ లెవెల్కైనా వెళ్తారు వీళ్ళు. నేను ఎలాగైనా ఎట్టా వదిలేస్తే నెక్స్ట్ ఏమైనా మాట్లాడతారు, ఏముంది బురద చల్లడానికి ఏముంది రెండు నిమిషాల పని. సో అందుకని చెప్పి నేను దీనికి రియాక్ట్ అవ్వాల్సి వస్తూ ఉంది. ఖచ్చితంగా ఇది జరగకుండా ఆపుతాను నేను. దీని మీద మొత్తం ఈ ఏమేం జరిగింది, ఈ ఫ్యామిలీ చుట్టూ ఏమేం జరిగింది, ఈ ఫ్యామిలీని ఎవరు ప్రోద్బలంతో వీళ్ళు అంత చేశారు, మొత్తం టవర్ డంప్ అంతా తీస్తున్నారు, కాల్ లాగ్స్ మొత్తం తీస్తారు, తీసి మొత్తం దాన్ని ఎంక్వైరీ చేసి దీన్ని వదిలే సమస్య అయితే లేదా. నేను
ఈ విషయం మొత్తం అధిష్టానం దృష్టికి వెళ్ళింది.
తీసుకెళ్తాను, రిపోర్ట్ చేస్తాను. ఇదంతా రిపోర్ట్ చేయలేదు ఇంకా, సార్ వాళ్ళు లేరు, సార్ వాళ్ళు వచ్చాక మొత్తం తీసుకెళ్ళి మొత్తం రిపోర్ట్ రెడీ అవుతుంది, రిపోర్ట్ తీసుకెళ్ళి.
Thank you. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఇటీవల కాలంలో ఉదయగిరి నియోజకవర్గం పెద్ద సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ సిట్టింగ్ ఉన్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. పదే పదే ఆరోపణలు చేస్తూ ఆయన తీవ్ర ఇబ్బందులకు గురి చేయాలని చూస్తున్నారు. దీనిపైన తీవ్రంగా స్పందించారు. అందరూ కూడా దానిదైన శైలిలో ఘాటైన వ్యాఖ్యలు చేశారు. బొచ్చు మాటలతో చెప్పలేని విధంగా ఆ విధంగా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశారు. ఏమి పీకలేరు, నన్ను ఏమి చేయలేరు అని చెప్పి సవాల్ అయితే విసిరారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి.